ఈ చూసిలా నవీన్ యాదవ్ మీ అందరికీ గుర్తుండాలి, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్. అయితే నవీన్ యాదవ్కు సంబంధించి ప్రధానంగా కూడా కొన్ని అంశాలు తెర మీదకి వచ్చినాయి. నవీన్ యాదవ్ మీద రౌడీ షీట్ ఉందని, నవీన్ యాదవ్ అంటే వాళ్ళకి సంబంధించి రౌడీకి సంబంధించిన వ్యవస్థ కార్యకలాపాలు చేస్తారని బెదిరింపులకు పాల్పడతారు, రకరకాలుగా ప్రశ్నలు ఉత్పన్నమైనాయి. కానీ తాను చెప్పిన మాట ఇక్కడ జరిగేదానికి కాస్త రియాలిటీ కనబడుతున్నదని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎట్లా అంటే మొన్నటికి నిన్నగాక మొన్ననే కదా సాయంత్రము మధ్యాహ్నం ప్రెస్ మీట్ ఒక అందరితో మీడియాతో మాట్లాడుతున్న సందర్భాలలో తాను ఒక మాట అన్నాడు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నాది, ఇది నా ఇల్లు లాంటిది, ఇక్కడే నేనుంటా. దాంతోపాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా బయటికి ఎట్లా వెళ్తారో చూద్దామన్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇట్లా చెప్పిన నవీన్ యాదవ్ చెప్పి 24 గంటలు 48 గంటలు దాటిందో లేదో ఇలాంటి సంఘటన చోటు చేసుకున్నాయి. మరి ఇలాంటి సంఘటన చోటు చేసుకున్నప్పుడు పూర్తి స్థాయిలో రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికల సంఘం కానీ, రాష్ట్ర డీజీపీ కానీ, పోలీసు వ్యవస్థ కానీ, ఇంటెలిజెన్స్ కానీ ఆరా తీయాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. మరి ఏం చేసింది కాంగ్రెస్ గూండాగిరి? బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలపై నవీన్ యాదవ్ సోదరుడి దౌర్జన్యం. ఏది వేసేస్తా, వారం రోజులలో బీఆర్ఎస్ క్యాడర్ లేకుండా చేస్తా అంటూ జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ బెదిరింపులకు దిగి 24 గంటలు గడవలేదు రౌడీ మూక రంగంలోకి దిగింది. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ తరపున ప్రచారం నిర్వహిస్తున్న బీఆర్ఎస్ ఖమ్మం జిల్లా నాయకుల బృందంపై కాంగ్రెస్ గూండాలు దాడికి తెగబడ్డారు. వెంగళరావు నగర్లోని వికాస్పూర్లో ప్రచారం నిర్వహిస్తున్న నవీన్ యాదవ్ సోదరుడు వెంకట్ యాదవ్ 15 మందితో వచ్చి దాడికి దిగాడు. బీఆర్ఎస్ జెండాలు, కరపత్రాలు, ఓటర్ల లిస్టు లాక్కొని వెళ్లిపోవాలని బెదిరించారు. దీనిపై బీఆర్ఎస్ తీవ్రంగా స్పందించింది. తీరు మారకపోతే ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరించింది. నిందితులపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. జూబ్లీహిల్స్ వికాస్పూర్ లో గురువారం సాయంత్రం బీఆర్ఎస్ బృందంపై కాంగ్రెస్ గూండాలు జరిపిన దాడికి సంబంధించిన పోలీసులకు వివరిస్తున్న ఎమ్మెల్సీ తాతామధు నాయకులు. అంటే ఆ సుల్తాన్పూర్లో కూడా బెదిరింపులకు ప్రచారం నిర్వహిస్తున్న బీఆర్ఎస్ నేతలపై రౌడీయిజం, కాంగ్రెస్ అరాచకంపై చర్యలు తీసుకోండి, బీఆర్ఎస్ను ఖతం చేస్తాననడం దుర్మార్గం, కోడ్ ఉల్లంఘనను సీరియస్గా పరిగణించండి, ఎన్నికల కమిషన్కు బీఆర్ఎస్ ఫిర్యాదు అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరుగుతున్న ఈ ఆసక్తికరమైన అంశం కాదు, ఇది జీవిత ఏంది అంటే కొన్ని జీవితాలకు సంబంధించి ఇంపాక్ట్ చేసే అంశం. ఎట్లా అనేది కూడా నేను చెప్తాను. ఎందుకంటే ఈ బెదిరింపులకు పాల్పడితే రేపు పొద్దుగాల ఎమ్మెల్యేగా గెలిస్తే వాళ్ళకు వారి యొక్క గ్యాంగ్ చేసేది ఇదేనా అనేది కూడా ఆరోపణ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. నియోజకవర్గం నుంచి వెళ్ళండి, రేపటి నుంచి కనిపిస్తే వేసేస్తా. మనం తాలిబాన్ల రాజ్యంలో లేమే, అట్లానే ఏం రాజ్యంలో లేమే. అంటే భారత రాజ్యాంగం అమల్లో లేదా, ఇక్కడ ప్రజాస్వామ్యం అమల్లో లేదా?
మాగంటి సునీత గోపీనాథ్ తరపున ప్రచారం చేస్తే చంపేస్తాం. కాంగ్రెస్ అభ్యర్థి తమ్ముడు వెంకట్ యాదవ్ గ్యాంగ్ బెదిరింపులు. వికాస్పూర్లో ప్రచారం చేస్తుండగా 15 మందితో వచ్చి వార్నింగ్. బీఆర్ఎస్ జెండాలు, ఓటర్ల లిస్టు, కరపత్రాలు లాక్కున్న వైనం. నవీన్ యాదవ్ బెదిరించి గంటలు గడవక ముందుకే దౌర్జన్యం. ఘటనా స్థలాన్ని పరిశీలించిన తాతా మధు బీఆర్ఎస్ బృందం. తీరు మార్చుకోకపోతే ప్రజలే తగిన శాస్తి చెప్తారు తాతా మధు. బోరబండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నేతలు నేతలపైనే దాడికి తెగబడితే సామాన్యుల పరిస్థితి ఏంటంటూ కూడా ప్రశ్నలు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏమేం అంటే ఏమన్నారో తెలుసా? ఎవర్రా మీరు ఇక్కడ నిలబడ్డరు, ఎక్కడి నుండి వచ్చిర్రు కొడుకులారా, ఇక్కడ ప్రచారం చేస్తారా, రేపటి నుంచి ఒక్కడు కూడా ఇక్కడ కనబడద్దు, కనబడితే చంపేస్తాం కొడుకులారా, బీఆర్ఎస్ తరపున ప్రచారం చేస్తే ఒక్కొక్కరిని వేసేస్తాం. ఇది వాళ్ళ గ్యాంగ్ మాట్లాడిన అంశం. ఇక ఇంకొక అంశం, మరి ఇంత మాట్లాడినప్పుడు రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ స్పందించాలి, రాష్ట్రానికి సంబంధించిన ఈ హైదరాబాద్కు సంబంధించిన కమిషనర్ స్పందించాలి, దాంతోపాటు అక్కడ ఉండే ఎస్పీలో డిఎస్పీలో వ్యవస్థ స్పందించాలి కదా, ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలి కదా. ఆ 100 మందిని బైండ్ ఓవర్ చేసి మళ్ళీ అయిపోయింది కదా, వాళ్ళందరినీ కూడా సిటీలకి వెళ్ళిపోమని చెప్పాలి కదా. బీఆర్ఎస్ పార్టీ అంటే భయపడి వెనకడుగు వేసే పార్టీ ఆ కార్యకర్తల నైజం కాదు అది. ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర కేసీఆర్ గుండె ఉంటుంది, ఆ ధైర్యం ఉంటుంది, ఆ తెగింపు ఉంటుంది, ఆ త్యాగం ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అదిరి బెదిరిపోతారు అనుకోవడం మూర్ఖత్వం. బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రేమపూర్వకమైన పార్టీ. ఆ పార్టీ కార్యకర్తలు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ తరపున వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇన్ఛార్జీలుగా మంత్రులు పనిచేయట్లేదా? మరి వాళ్ళను కూడా వెళ్ళిపోమనుర్రి. వివిధ జిల్లాల నుంచి వచ్చే నేతలు పనిచేస్తలేరా? మరి వాళ్ళను కూడా వెళ్ళిపోమని చెప్పుర్రి. ఇదెక్కడి దౌర్జన్యం, ఇదెక్కడి రాక్షసానందం? కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల కోసం పనిచేయాలి. కానీ ఒక పార్టీ ఏది బీఆర్ఎస్ పార్టీ నాయకులను బెదిరిస్తూ ఉంటే పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందండి? ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గెలవక ముందే ఇలాంటి పరిస్థితులు ఉంటే గెలుస్తే పరిస్థితి ఏందో కూడా ఆలోచించుకోరు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ పూర్తిగా కూడా ఆలోచించాల్సిన విషయం, ఓటమి భయంని, ఓటమిని అంగీకరించి ఇట్లా భయపడుతున్నారా ఏంటి అనేది కూడా ఆలోచించాల్సిన విషయం మీరే తెలుసుకోరు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా.